Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్రసాదాల రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతం రోజు చేసుకునే ఎనిమిది రకాల ప్రసాదాల రెసిపీస్ని మీకు చూపించబోతున్నాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే అంత పర్ఫెక్ట్గా వచ్చాయి. బూరెలు కానీ గారెలు కానీ పక్కా కొలతలతో ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా పర్ఫెక్ట్గా కూడా కుదురుతాయి. ప్రసాదాలన్నీ చాలా టేస్టీగా కుదిరాయి. ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందు రోజు నైటు ఈ మూడు రకాల పప్పుల్ని నానబెట్టేసుకున్నాం. ఒక బౌల్లోకి గారెల కోసం ఒక గ్లాసు ఉద్దిపప్పును తీసుకొని నానబెట్టుకోండి. అదేవిధంగా బూరెల కోసం ఒక గ్లాసు ఉద్దిపప్పు, ముప్పావు గ్లాసు రైస్ని తీసుకొని బాగా నానబెట్టుకోండి. అదేవిధంగా ఇంకో బౌల్లోకి ఒక గ్లాస్ శనగల్ని తీసుకొని నానబెట్టేసుకున్నాం. ఈ మూడు రకాల పప్పుల్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నారంటే మరుసటి రోజు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పండుగ రోజు నిద్ర లేవగానే స్నానాలన్నీ చేసుకునేసి ప్రసాదాలు స్టార్ట్ చేసేస్తాం. ముందుగా ఫస్ట్ ప్రసాదం వచ్చేసి పాయసాన్ని రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. ఫస్ట్ క్యాషోస్ వేసుకుందాం. ఈ విధంగా సగం సగం తుంచి వేసుకున్నామంటే మనకి ప్రతి ఒక్కరికి గ్లాస్లో వేసుకొని తాగుతూ ఉంటే ప్రతి ఒక్క స్పూన్కి తగులుతూ ఉంటాయి డ్రై ఫ్రూట్స్ అనేవి. అప్పుడు మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయ్యో నాకు వచ్చింది, అయ్యో నీకు వచ్చింది అని చెప్పుకుంటూ ఉంటాం కదా. సో ఆ విధంగా తుంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా కిస్మిస్ని కూడా వేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు సపరేట్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆ నెయ్యే సరిపోతుంది. ఒక గ్లాస్ సేమియాని తీసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. పక్కా కొలతలతో చూసుకోండి. ఒక గ్లాస్ సేమియాని వేసుకున్నాం. ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నారో ఆ గ్లాస్తోనే రిమైనింగ్ కొలతలన్నీ తీసుకోండి. ఈ సేమియాను జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చాక సపరేట్గా పెట్టేసుకుందాం. తర్వాత రిమైనింగ్ ప్రాసెస్. నేను యాక్చువల్గా పాయసం ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి పెద్ద బౌల్ని తీసుకుంటున్నాను. కుక్కర్ని పెట్టుకొని ముందుగా ఒక రెండు గ్లాసుల వాటర్ని బాగా బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని తీసుకొని ఈ వాటర్లోకి వేసుకుందాం. ఫాస్ట్గా అయిపోవాలంటే పాయసం సగ్గుబియ్యాన్ని ముందే ఒక పది నిమిషాలు నానపెట్టుకున్నామంటే ఇంకా తొందరగా అయిపోతుంది పాయసం అనేది. ఒకవేళ నానపెట్టేకి టైం లేనప్పుడు ఈ విధంగా అట్ ఏ టైం వేసేసుకుందాం. సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక రెండు గ్లాసుల పాలని వేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పాలని వేసుకోండి, సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు పాలు కొద్ది తేలిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి సేమియాను కూడా వేసేసుకున్నాం. ముందుగా వేయించుకున్నాం కదా సేమియా, ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవద్దండి, ఎందుకంటే చిక్కగా అయిపోతుంది పాయసం అనేది. మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే మనం పర్ఫెక్ట్గా కొలతలతో చేసుకోవాలండి పాయసం అనేది. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం.
చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఎలాచీ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, కంపల్సరీ వేసుకోండి ఎలాచీ పౌడర్ అనేది. తర్వాత షుగర్ని యాడ్ చేసుకోవాలండి. రెండున్నర గ్లాసుల షుగర్ని వేసుకున్నాం, సరిపోతుంది. ఒక గ్లాస్ సేమియాకి రెండున్నర గ్లాసుల షుగర్, యాక్చువల్గా రెండు గ్లాసులే కూడా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే రెండున్నర గ్లాసులు షుగర్ వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మ్యాక్సిమం ఎండింగ్కి వచ్చేసామండి. పాయసం అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అట్ట టైట్గాను అవ్వలేదు, అట్ట లూజ్గాను అవ్వలేదు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఎండింగ్ దించుకున్న తర్వాత చేయాల్సిన పని ఏమంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. పాయసం అనేది రెడీ అయిపోయింది కదా, ఎంత ఈజీగా చేసుకున్నాం కదా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఆర్ టూ మినిట్స్కి ఒక గ్లాస్ పాలని కంపల్సరీ వేసుకోండి. ఈ విధంగా పాలు వేసుకున్నామంటే మనకి పాయసం అనేది అస్సలు చిక్కబడకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. మనకి తినే టయానికి పర్ఫెక్ట్గా ఉండాలంటే గట్టి పడకుండా ఈ ఈ పద్ధతిని మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. ఒక గ్లాస్ మిల్క్ని మాత్రం దించి పెట్టుకున్న తర్వాత వేసుకోండి. అంతే అండి, పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సైడ్కి పెట్టేద్దాం. ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో ప్రసాదం గారెల్ని వేసుకున్నాం. పెరుగు వడల్ని, మామూలు గారెల్ని వేసేసుకున్నాం. ముందుగా నానబెట్టుకున్నాం కదా నైట్, ఆ పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా గట్టిగా రుబ్బుకోండి. స్మూత్గా రుబ్బుకోండి, వాటరిష్గా రుబ్బుకోకుండా ఈ విధంగా గట్టిగా రుబ్బుకున్నామంటే మనం గారెలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా సైడ్కి పెట్టేసి బూరెల కోసం నానబెట్టిన బియ్యాన్ని కూడా రుబ్బేసుకున్నాం పనిలో పనిగా. చూడండి, ఈ విధంగా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉండేలాగా రుబ్బుకొని సైడ్కి పెట్టేసుకున్నాం. ఫస్ట్ అయితే పెరుగు వడలకి రెడీ చేసేసుకున్నాం. ఇందులోకి జస్ట్ చిటికెడు సోడాను, ఇడ్లీ సోడాను వేసుకొని కొద్దిగా వాటర్గా వేసుకొని ఒక విస్కర్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు పిండిని గ్రైండర్లో రుబ్బే పని అయితే ఈ ప్రాసెస్ అవసరం లేదు. మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నాం కాబట్టి సోడా వేసుకొని బాగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకున్నామంటే గారెలు అనేది పైన భాగం వచ్చేసి పైన రే ఉంటుంది కదా, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మిరియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత గారెలు ప్రతి ఒక్క గారె మనకి పర్ఫెక్ట్గా రావాలంటే, అన్నీ ఒకేలాగా రావాలంటే గారెలు ఈ వేలో ఫాలో అవ్వండి. ఒక కప్పునన్నా గ్లాస్నన్నా తీసుకొని కాటన్ కర్చీప్ను కట్టేసేయండి. వాటర్ని తడుపుకుంటూ కర్చీప్కి జస్ట్ ఒక రౌండ్ పెట్టుకుంటూ మిడిల్లో హోల్ పెట్టేసేయండి, సరిపోతుంది. గ్లాస్ ఇలా తిప్పించామంటే ఆయిల్లోకి మనకి గారెలు అనేది ఆయిల్లో పడుతూ వస్తుంది అనమాట. చూడండి, ఈ వే చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్క గారెలు కూడా మనకి పర్ఫెక్ట్ షేప్లో ఒకేలాగా కనిపిస్తూ ఉంటాయి. మనకి చాలా లుక్ వైజ్ చాలా సూపర్గా ఉంటాయి, తినడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ వేలో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు చేత్తో చేసుకునే ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే కూడా వేసుకోండి. లుక్ వైజ్ బాగుండాలనేసి నేను ఈ వేలో మీకు చూపిస్తాను. చూడండి, గారెలు మొత్తం ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కాలనివ్వండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. అప్పుడే మనకి పైన రేక్ అనేది మనకి ఫుల్ క్రంచీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా గుల్లగుల్లగా వస్తాయన్నమాట వడలు. చూడండి గారెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరు చూడండి. నెక్స్ట్ ప్రసాదం పెరుగు వడలు. ఇప్పుడు ఒక బౌల్లోకి పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉంటలేమీ లేకుండా జస్ట్ కొద్ది వాటర్ మాత్రమే వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇందులోకి యాక్చువల్గా పెరుగు వడల్లోకి కొంతమంది షుగర్ వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ప్లెయిన్గా తీసుకోవడానికే ఇష్టపడతారు. కాబట్టి నేనైతే ఒక three to three to four spoons sugar add చేసుకొని కొద్ది వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటా ఉన్నాను. చాలా బాగుంటుందండి పెరుగు వడల్లోకి షుగర్ వేసుకుంటే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మెయిన్ టిప్ అండి, పెరుగు వడలు పెరుగుని లోపలి వరకు పీల్చుకొని సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా రావాలంటే మనం గారెలు వేసుకుంటూనే గారెల్ని వాటర్లో వేసుకొని లైట్గా చల్లనీళ్ళలోనే వేసుకొని లైట్గా జస్ట్ అలా పిండేసి తర్వాత పెరుగులో వేసుకున్నామంటే ఈజీగా గారెలు అనేది లోపలి వరకు బాగా పీల్చుకుంటాయన్నమాట. మీకు అంత టైం లేనప్పుడు అలాగే వేసేసుకోండి. ఒక వన్ అవర్ పెరుగులో ఉంచామంటే అవే బాగా సాఫ్ట్గా తయారవుతాయి అన్నమాట. యాక్చువల్గా ఫాస్ట్గా కావాలనుకుంటే ఆ విధంగా వాటర్లో వేసుకొని డిప్ చేసుకున్న తర్వాత పెరుగులో వేసుకోండి. ఇప్పుడు పెరుగు వడల్లోకి సింపుల్గా పోపును పెట్టేసుకుందాం. జస్ట్ పోపు దినుసులన్నీ వేసుకొని ఈ పెరుగు వడల్లోకి మిక్స్ చేసేసేయండి. అంతే అండి, పెరుగు వడలు కూడా ఫినిష్ అయిపోయింది. ఈ ప్రసాదం కూడా సైడ్కి పెట్టేస్తాం. ఇంకా నెక్స్ట్ ప్రసాదం కిందకి బూరెల్ని రెడీ చేసుకుందామండి. బూరెల కోసం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకున్న శనగపప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ముందుగా నానబెట్టుకున్నామంటే మనకి ఈజీగా బాయిల్ అయిపోతుంది అన్నమాట. సో ఈ పూర్ణం కోసం ఈ విధంగా చేసుకొని ఇప్పుడు చూడండి, ఒకటి ఒకటి రెండు తీసుకొని చూడండి, బాగా ఉడికిపోయి ఉంటాయి. అలా అది చూసినామంటే సరిపోతుంది, బాగా బాయిల్ అయిపోయింది. ఒకవేళ బాయిల్ అవ్వకపోతే మళ్ళీ వన్ ఆర్ టూ విజిల్స్ పెట్టేసుకోండి. మనం ముందుగా నానపెట్టుకున్నాం కాబట్టి ఈజీగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక స్మాషర్ని తీసుకొని ఈ విధంగా వాటర్ని వడగట్టేసిన తర్వాత ఈ విధంగా స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోండి. యాక్చువల్గా ఇంకో వేలో కూడా ట్రై చేయొచ్చు. మీరు మిక్సీ జార్ని తీసుకొని ఈ విధంగా బెల్లంని ఈ శనగపప్పుని అంతా వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక గ్లాస్ బెల్లం తురుమును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. యాక్చువల్గా నేను ఒక గ్లాస్ శనగపప్పును వేసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బెల్లం తురుమును వేసుకుంటాను. పర్ఫెక్ట్గా సరిపోతుందండి తీపి అనేది. బెల్లం వేసుకున్న తర్వాత మనకి వాటరిష్గా తయారవుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు కొద్దిసేపు అలా కలబెడుతూ ఉండండి, మనకి అడుగంటుకోకుండా ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ని అదేవిధంగా రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కంపల్సరీ వేసుకోండి ఈ రెండు ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో మూడో ఇంగ్రీడియంట్స్ వచ్చి కొబ్బరి తురుము, కొబ్బరి తురుమును కూడా కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి పూర్ణం అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, కమ్మగా బాగా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా టైట్గా అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అలా కలబెడుతూ ఉండండి అడుగంటుకోకుండా.
ఇప్పుడు ఈ పూర్ణం చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఈ పూర్ణం బూరెల్ని ఈ విధంగా పక్కా కొలతలతో ఫాలో అవ్వండి, అస్సలు పాడైపోకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయండి ఎప్పుడు చేసుకున్నా కూడా. ఈ విధంగా బాల్స్ అన్నీ చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టుకొని ఇప్పుడు బూరెల పిండిని రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నాం కదా బూరెల పిండిని. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, అదేవిధంగా కొద్దిగా బెల్లం తురుమును వేసుకోండి. ఎందుకంటే పైన లేయర్ అనేది స్వీట్గా ఉండాలంటే ఈ విధంగా బెల్లం తురుము కంపల్సరీ వేసుకోండి, లేకపోతే చప్పగా ఉంటుందన్నమాట పూర్ణం బూరెలు అనేది పైన లేయర్. ఇప్పుడు కొద్దిగా సోడా, కొద్దిగా వాటర్ వేసుకొని, ఎక్కువ వాటర్ వేసుకోకండి, బాగా మిక్స్ చేసుకోండి ఒక వన్ మినిట్. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బాల్స్ని ఒక్కో బాల్స్ని ఇందులో వేసుకొని ఒక్క స్పూన్ సాయంతో మనం పిండిని మొత్తం బాల్ మొత్తం అయ్యేలాగా బాగా తిప్పుకోండి. చూడండి, ఈ విధంగా బాల్ వేసుకొని పిండిని మాత్రం అప్లై చేయండి. ఆ విధంగా ఒక స్పూన్తో వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి బూరెలు అనేది. మీకు చేత్తో వేసుకునే ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే అయినా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలివ్వండి. బాగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా స్పూన్తో వేసుకున్నారంటే ఈ విధంగా ఒక్కో స్పూన్ వేసుకొని బాగా కాలిన తర్వాత జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బాగా తిప్పుకుంటూ ఇలా తీసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో బూరెలు. బూరెలు ప్రసాదం కూడా అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి నేతి బొబ్బట్లు అండి. ఆల్రెడీ ఇప్పుడు బూరెలు రెడీ చేసుకున్నాం కదా, ఆ పూర్ణం బాల్స్ మిగిలి ఉంటాయి కదా, ఆ మిగిలిన పూర్ణం బాల్స్తోనే మనం నేతి బొబ్బట్లు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇందుకోసం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మైదా పిండిని, అదేవిధంగా ఒక హాఫ్ గ్లాస్ గోధుమ పిండిని వేసుకొని కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని కొద్ది కొద్ది వాటర్ను జీలకరించుకుంటూ గట్టిగా చపాతీ పిండి కంటే సాఫ్ట్గా వచ్చేలాగా బాగా కలుపుకోండి. మనం పిండిని ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి నేతి బొబ్బట్లు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, అంతా కలుపుకున్న తర్వాత ఇంకో హాఫ్ స్పూన్ ఆయిల్ని కూడా అప్లై చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకొని కలుపుకున్న పిండిని మొత్తం వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని బాగా మునిగేలాగా అలా వేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు తర్వాత నేతి బొబ్బట్లు ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా అప్లై చేసుకొని పెట్టుకున్నామంటే మనకు ఎండిపోకుండా పిండి అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా చేసుకుంటూ జస్ట్ చేత్తోనే అలా ప్రెస్ చేసేసేవచ్చు. కావాలంటే వేరే మెథడ్స్ కూడా ఉన్నాయి, మీకు ఏ మెథడ్ ఈజీగా ఉంటే ఆ మెథడ్లో చేసుకోండి. ఇప్పుడు ఒక పూర్ణం బాల్ని తీసుకొని మిడిల్లో పెట్టుకొని ఈ విధంగా అప్లై చేయండి. చూడండి, పూర్ణం బాల్ బయట కొంచెం కూడా కనిపించకుండా చుట్టూ లేయర్ మొత్తం ఈ పిండితో ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్రెస్ చేసుకోవడం అంతే అండి. చాలా ఈజీ బొబ్బట్లు చేసుకోవడం. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. కావాలంటే చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ అలా ప్రెస్ చేయండి, అప్పుడు మనకి ఈజీగా ప్రెస్ చేసే కూడా అవుతుంది. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ చపాతీని వేసుకొని ఆయిల్ని ఆయిల్ నన్ను అప్లై చేసుకోండి, నెయ్యినన్ను అప్లై చేసుకోండి. యాక్చువల్గా నేతి బొబ్బట్లు కాబట్టి నెయ్యిని అప్లై చేసుకుంటేనే మనకి టేస్టీగా ఉంటాయన్నమాట. చుట్టూ నెయ్యిని అప్లై చేసుకుంటూ కాల్చుకుంటూ ఉండండి. ఒక టూ త్రీ టైమ్స్ తిప్పినన్ని సార్లు కొద్ది కొద్ది నెయ్యి అప్లై చేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా వస్తాయండి బొబ్బట్లు అనేది. కలర్ఫుల్గా కూడా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే మీరు కూడా ఈ వేలో కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా కాలిన తర్వాత ఇంక తీసేసుకుందామండి. ఇంతవరకు కాలనిస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుదురుతాయి. అంతే అండి. నెక్స్ట్ ప్రసాదం కిందకి సుండల్ని రెడీ చేసుకుందాం. ముందుగా ముందు నైట్ నానబెట్టుకున్నాం కదా సుండలు అనేది, అవి ఒక కుక్కర్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని జస్ట్ ఆ సుండలు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. సుండలు అనేది కంపల్సరీ చేసుకోవాలండి ప్రసాదంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు. కావాలంటే బ్లాక్ సుండలైనా చేసుకోవచ్చు, వైట్ సుండలైనా చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. కానీ సుండలు మాత్రం కంపల్సరీ చేసుకోండి. చాలా ఖచ్చితంగా చేసుకోవాల్సిన ప్రసాదం రెసిపీ అండి ఇది. చూడండి ఈ విధంగా నలిపి చూస్తే బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి ఇప్పుడు ఈ ఈ సుండలకి పోపును పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. పోపును పెట్టుకుంటేనే టేస్టీగా ఉంటుంది సుండలు అనేది. సో కంపల్సరీ పోపును కూడా వేసుకోండి సుండల్లోకి. జస్ట్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు
వేసుకొని పోపు దినుసులన్నీ చిటపట అన్న తర్వాత సుండలను కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కంపల్సరీ వేసుకోండి పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుము అనేది వేసుకోండి. జస్ట్ వన్ మినిట్ అట్లా వేపుకుంటే సరిపోతుందండి. బాగా తురిమేసినాం కాబట్టి ఆ వేడికే బాగా వేగిపోతుంది అన్నమాట తురుము. జస్ట్ వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకొని ఇంకంతే అండి, సుండల్ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా సుండల ప్రసాదం అయితే. ఈ విధంగా చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టేస్తాం. ఇంకా నెక్స్ట్ రెసిపీ ఏదో చూసేస్తాం.
లాస్ట్ రెసిపీ వచ్చేసి పులిహోర అండ్ దద్దోజనం. దీనికోసం ముందుగా ఒక పది పదిహేను నిమిషాలు బాగా నానపెట్టుకున్న రైస్ని కుక్కర్లోకి వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ పెట్టేసుకోండి. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టేసుకోకండి. అన్నం అనేది ఈరోజు మనకి పలపలా వస్తేనే పులిహోరకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ముద్దగా రాకుండా ఉండేలాగా చూసుకోండి. ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని లెమన్ రైస్ కోసం బాగా చల్లారి పెట్టుకోండి రైస్ని. తర్వాత ఒక గుంతగా ఉండే గిన్నెని తీసుకుని దద్దోజనం కోసం ముందుగా రైస్ని వేసుకొని ఒక గ్లాస్ పాలు, అదేవిధంగా ఒక ముప్పావు గ్లాస్ పెరుగును కూడా వేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. వీలైతే అన్నాన్ని స్మాష్ చేసిన తర్వాత పాలు పెరుగు వేసిన పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఈ విధంగా బాగా నలుపుకున్న తర్వాత ఇంకా పోపును పెట్టేసుకుందామండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. మరీ గట్టిగా ఉన్నా కూడా పర్ఫెక్ట్గా ఉండదు దద్దోజనం. సో మరీ పలుచగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంటే మనకి దద్దోజనం పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు వండుకొని పోపును పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుందాం.
లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆవాలు జీలకర్ర అన్నీ బాగా చిటపట అన అననివ్వండి. ఎందుకంటే ఆవాలు ఇవన్నీ మాడిపోయిందంటే మనకి దద్దోజనం టేస్ట్ అంతా మారిపోతుంది. సో పోపు దినుసులు పర్ఫెక్ట్గా వేగాలన్నమాట, మరి ఎక్కువ మాడిపోకుండా. అంతే అండి. ఈ పోపుని తీసుకొని దద్దోజనంలో వేసేసుకుందాం. దద్దోజనం ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. దద్దోజనం కంపల్సరీ పెట్టాలండి దేవునికి నైవేద్యంగా, చాలా ముఖ్యమైన రెసిపీ అన్నమాట. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని కొద్దిగా అల్లం తరుగును కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. వీలైతే పచ్చిమిర్చి అల్లం తరుగుని దంచి కూడా వేసుకోవచ్చండి. కావాలంటే ఇలాగైనా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. దద్దోజనం ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు లెమన్ రైస్కి అదే అండి పులిహోరకి మనం పోపును పెట్టేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి రెసిపీస్. మీరు కూడా ఈ విధంగా ఈ కొలతలతో ఈ ఈ విధంగా ట్రై చేశారంటే ఒకే ఒక గంటలో అన్ని రకాల రెసిపీస్ మనం చేసుకునే వచ్చండి. హడావిడి లేకుండా ఒక్క గంటలో రెడీ అయిపోతుంది. ఎవరైనా హెల్ప్ తీసుకున్నామంటే ఇంకా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చండి. అస్సలు టెన్షన్ లేకుండా ఈ విధంగా వన్ బై వన్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు లెమన్ రైస్కి కూడా పోపును పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. అదేవిధంగా పల్లీలు కూడా వేసుకున్నారంటే పులిహోరకి చాలా బాగుంటుందన్నమాట. ఒక రెండు స్పూన్లు పల్లీలను కూడా వేసుకొని పల్లీలు వేగిన తర్వాత రిమైనింగ్ పోపు దినుసులు అన్నీ వేసుకోండి. జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువగానే వేసుకొని శనగపప్పును కూడా కొద్ది త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి. మనకి పోపు దినుసులు ఎక్కువగా ఉంటేనే పులిహోరకి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని, ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక ఎండుమిర్చిని కూడా ఫ్లేవర్ కోసం వేసుకోండి. చూడండి పోపు దినుసులన్నీ పర్ఫెక్ట్గా వేగేలాగా చూసుకోండి, మరి ఎక్కువ మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ మనం లెమన్ రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ముందుగా రైస్లోకి లెమన్ని పిండేసుకొని కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేడి రైస్లోనే బాగా మిక్స్ చేసేసేయండి. వీలైతే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే మనకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట లెమన్ రైస్ అనేది. ఈ పోపు దినుసులన్నీ వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసేస్తాం. చూడండి వేడిగానే ఉంది కాబట్టి రైస్ మనం సాల్టు పసుపు అంతా ఈ వేడి రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది మనం ఈ విధంగా పసుపు వేసుకోవడం వల్ల. మీరు ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. మనం ఆయిల్లోనే వేసుకున్నామంటే మొత్తం ప్యాన్కే అంటుకుపోతుంది కాబట్టి ఈ విధంగా వేడి వేడి రైస్లోకి వేసుకొని మిక్స్ చేసినామంటే కలర్ఫుల్గా వస్తుంది, టేస్టీగా కూడా వస్తుంది. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, పులిహోర కూడా ప్రసాదం కిందకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఎనిమిది రకాల ప్రసాదాలు ఒకే ఒక గంటలో రెడీ అయిపోతాయి. సో మీకు ఎలా వచ్చాయో మాకు ఒకసారి కామెంట్ చేయండి ఈ విధంగా రెడీ చేసిన తర్వాత. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.